దేవతాభ్య నమః. నమస్కారం చేసుకోండి. హరి ఓం. ముందు విఘ్నేశ్వరుని ధ్యానం చేసుకోండి. ప్రథమ పూజనీయుడు విఘ్న నివారకుడైన ఆ మహాగణపతిని ధ్యానం చేసుకోండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్య సిద్ధిర్భవతు మే సర్వదా. ఓం గం గణపతయే సర్వజన వశమానాయ నమోస్తుతే. ఆ ఒక పశు వినాయకుడిని నమస్కారం చేసుకొని ఆ విఘ్నేశ్వరుడి ముందర ఒక పువ్వును పెట్టండి, పుష్పం. అదేవిధంగా గ్రామ దేవత, మీరు ఏ గ్రామంలో ఏ వ్రతం చేస్తున్నారు, ఏ పట్టణంలో ఇక్కడ వ్రతం చేస్తారు, ఈ ప్రదేశానికి గ్రామ దేవత అమ్మవారు ఎక్కడైతే ఉంటారో ఆ అమ్మవారిని మనసులో ధ్యానం చేసుకోండి. గ్రామ దేవతాభ్య నమః. నీవు మీరు నివసించే గ్రామ దేవతని మనసులో అనుకొని రెండు అక్షంతో కలిసి మీద వేయండి. సాంగం సమహన్నం సపత్ని పుత్రస్య గ్రామ దేవతాభ్యో నమోస్తుతే. చివరికి మీకు ఇష్టమైన దైవం, మీ మనసులో ఎవరికి ఇష్టమైన దైవం మీరు కొలుస్తారు ప్రతిరోజు, ఆ ఇష్ట దైవాన్ని కూడా ఇక్కడ ధ్యానం చేసుకోండి. సాంగం సమహన్నం సపత్ని పుత్రస్య ఇష్టదేవతా ప్రార్థనం పూజాంచ కరిష్యే. ఈ రకంగా సత్యనారాయణ స్వామి వ్రతానికి ఒక్కరు కాదు, ఇక్కడ ఇద్దరు కాదు, ముక్కోటి దేవతలు కూడా వస్తున్నారంట. మూడు కోట్ల మంది దేవతలు ఆ స్వామి కొరకు ఒక బకెట్లో నీళ్లు తీసుకొని కొద్దిగా తులసి దళాలు వేసుకొని స్నానం చేసుకోవాలి. దీనివల్ల నకారాత్మక శక్తులన్నీ దూరం అయిపోతాయి. నదికి కానీ బావికి కానీ సముద్రానికి వెళ్ళి చూసేదానికి ఆయన సన్నిధానం సేవించడానికి వస్తున్నారు. ఇది సత్యనారాయణ స్వామి వ్రతం వైశిష్టం. ఇప్పుడు సత్యదేవుడు దేవాదిదేవుడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఈ కలియుగంలో సత్యనారాయణ స్వామి, తర్వాత ఏడుకొండలవాడ వెంకటేశ్వర స్వామి ప్రత్యక్ష దైవాలు. వీళ్ళందరూ కూడా అవతార స్వరూపులు. ఈ కలియుగంలో రెండు రూపాల స్వామివారు వెలిసింటాడు. ఒకటి సత్యనారాయణ స్వామి అన్నవరం కొండ మీద, ఇంకా వెంకటేశ్వర స్వామి ఏడు కొండల మీద వెలిసి ఉన్నారు. వీరిద్దరిని కూడా మేము ప్రత్యక్షంగా పూజిస్తున్నాం. మిగతా అవతారాలని మేము ఇక్కడ ప్రత్యక్ష దీపం సందర్శయామి. ఓం దశాంగుళ గుగ్గిళేభ్యం ద్రవ్యాణం సుమధురం ధూపం దేవతాయే నమః. ధూపం సర్వేశ్వర ధూపం చతుర్మూర్తియే నమః. పరయోహ విభవ అంతర్యామి అర్చావతార స్వరూపాయ రమా శ్రీ సత్యనారాయణ స్వామి నమః.
ధూపదీపానంతరం శ్రీ సర్వేశ్వర దేవతాయే నమః. కర్పూర మంగళ.
చూసిన వారికి చూసిన ఫలము శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా. మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కన్నుల కన్నులట. తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా. మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలసిన దైవం.
కొబ్బరికాయలు కొట్టుకున్న తెచ్చిపెట్టుకోండి. మటన్ కాడికి మటన్ ముందర పెట్టుకోండి కొబ్బరికాయల్ని.